దేవునికి మనిషి ద్వారా వచ్చే ఘనత ఏదంటే, ఒక మనిషి నిజముగా తన హృదయాన్ని మార్చుకోగలిగితే, ఒక మనిషి తన హృదయాన్ని దేవునికి ఇవ్వగలిగితే, ఆయన బాగు చేసే దేవునికి మన హృదయాన్ని అప్పగించగలిగితే, చెడిపోయిన నా బ్రతుకుని, చెడిపోయిన నా మనసుని బాగు చేయగల దేవుడు అయిన నీ యొద్దకు నేను వచ్చి ఉన్నాను. నీవు మతం మార్చేవాడు కాదు, కులం మార్చేవాడు కాదు, లేకపోతే ప్రాంతం మార్చేవాడు కాదు, నా మనసుని మార్చేవాడివి. అనేక మంది మనసులు మార్చి వాళ్ళ యొక్క మనస్సు, చెడిపోయిన మనసుని బాగు చేస్తున్న గొప్ప సమర్థుడు అయిన నీవు నా మనసును బాగు చేయి ప్రభా, చెడిపోయిన నా మనసుని బాగు చేయి, చెడు ఆలోచన చేత నింపబడుతున్న మనసుని పవిత్రపరచు అని గనక ప్రభుని అడగగలిగితే, నేను ఆరాధిస్తున్న కృపగల దేవుడు అనేక మంది మనస్సుల్ని బాగు చేస్తున్నవాడు, అనేక మంది మనస్సుల్ని క్రమబద్ధీకరిస్తున్నవాడు, చెడిపోయిన జీవితాల్ని చక్కగా సమర్థవంతంగా బాగు చేస్తున్నాడు మనం ఆరాధిస్తున్న జీవం గల దేవుడు. అందుకాబట్టి ఆయన మనస్సుల్ని బాగు చేసేటువంటి గొప్ప దేవుడు.